Audio Jungle.
ఏజెన్సీ చట్టం అమలు చేయకపోతే తీవ్రమైన ఉద్యమం తప్పదు. ఆదివాసీల ఐక్య సంకల్పం. అల్లూరి సీతారామరాజు జిల్లా వంద శాతం ఉద్యోగ రిజర్వేషన్ ఆదివాసీల హక్కు, ద్రోహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించం అని ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజా శ్రీను హెచ్చరించారు. శనివారం వీఆర్పురం మండల కేంద్రంలో ఆదివాసీ నిరుద్యోగులతో సమావేశం నిర్వహించబడింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవో నెంబర్ మూడును సుప్రీంకోర్టు రద్దు చేయడం వల్ల ఈ సంవత్సరం జరగబోయే రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ఏజెన్సీ ఆదివాసీ నిరుద్యోగులు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఏజెన్సీ ఉద్యోగ నియామక చట్టం అమలు చేసి ఉంటే ఈరోజు ఆదివాసులు ఈ స్థితికి చేరుకునే పరిస్థితి ఉండేది కాదన్నారు. నాన్ ట్రైబల్ నియామకాలు అంటే ఏజెన్సీ చట్టాల మీద దాడి. జీవో నెంబర్ మూడు రద్దు సాకుతో నాన్ ట్రైబల్ ఉపాధ్యాయులను ఏజెన్సీ పాఠశాలల్లో నియమించడం వలసలను ప్రోత్సహించడం వంటిదే అని కుంజా శ్రీను అన్నారు.
ఓకే, పదమూడవ తారీఖున ఆదివాసీ నిరుద్యోగులకు జరిగినటువంటి అన్యాయం కోసం అన్ని ఆదివాసీ సంఘాలు ఏకతాటిపై వచ్చి ఆదివాసీ ప్రజానీకాన్ని ఐక్యం చేసి ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగ నియామక చట్టాన్ని చేయాలని, ప్రత్యేక డిఎస్సి నిర్వహించాలని, రెండు వేల ఇరవై ఐదు డి మెగా డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి నాన్ ట్రైబల్స్ని ఎవరిని కూడా షెడ్యూల్ ప్రాంతంలో నియమించకూడదనే డిమాండ్ తోటి మరి ఆదివాసీ సంఘాలు, ఆదివాసీలు అందరూ ఏకమై మరి అన్ని ఐటీడీఏ ప్రాంతాల్లో ధర్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే చింతూరు ఐటీడీఏలో కూడా మరి ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు విఆర్పురం మండల కేంద్రంలో ఆదివాసీ నిరుద్యోగులతోటి మరి ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశంలో మేము యావత్ ఆదివాసీ ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే, ఈరోజు మన యొక్క పట్టు అంటే మన యొక్క ఉపాధి మీద దెబ్బ కొట్టింది ఈ ప్రభుత్వం. అంతేకాదు, ఒక్కసారి నాన్ ట్రైబల్ సెంటర్ అవటం మొదలయ్యారంటే ఈ ప్రాంతాల్లో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం వైలేషన్ అయింది. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఇప్పటికే మనకి చట్టాలు జీవోలు ఉన్నప్పుడే పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత విపరీతంగా మన ప్రాంతంలో వలసలు వచ్చి ఇక్కడ భూములు సంపాదించుకొని మన ఉద్యోగ ఉపాధులన్నీ కొల్లగొట్టారు. ఇప్పుడు ఈ డిఎస్సీల పేర్లతో, ఇతర ఉద్యోగాల పేర్లతో మన ప్రాంతానికి బయట ప్రాంతం నుంచి విపరీతంగా వలసలు మొదలైతే ఈ ప్రాంతంలో మనకి నిలవ నీడ కూడా లేకుండా పోతుంది. మేము ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ జీవో నెంబర్ త్రీ లేదనే సాకుతో నాన్ ట్రైబల్ ఉద్యోగుల్ని ఇక్కడ తీసుకురావటం అంటే వలసల్ని డైరెక్ట్గా ఈ యొక్క ప్ర- ప్రభుత్వాలు ప్రోత్సహించడం అవుతుంది. వలసలను ప్రోత్సహించడం అంటే వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని నీరు గార్చడం అవుతుంది. ఒక్కసారి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం నీరు గారిపోయిందంటే ఈ ప్రాంతంలో మనకి ఎటువంటి హక్కులు ఉండవు. ఎందుకంటే వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అనేది ఆదివాసికి గుండెకాయ లాంటిది. ఏ జీవో రావాలన్నా, ఏ చట్టం రావాలన్నా దానికి ఐదో షెడ్యూల్లో ఉన్నటువంటి జీవో వన్ ఆఫ్ సెవెంటీ చట్టమే ఆయువుపట్టు. కాబట్టి ఈ జీవో నెంబర్ త్రీ పోయింది. ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని కూడా వీళ్ళు సవరించే కుట్రతో భాగంగా ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మన ఉద్యోగాలు మనకు వచ్చే వరకు మన మన కోసమే కాదు, మన భావితరాలకు కూడా ఈ ఉద్యోగాలు, మన ప్రాంత ఉద్యోగ ఉద్యో- ఉపాధి అవకాశాలు కలగాలంటే ఈ ముట్టడికి ఆ యావత్ ఆదివాసీ ప్రజానీకం పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఒకే ఐక్యమత్యంగా బే- తరలి రావాలని, చలో IT ITDA చింతూరుని విజయవంతం చేయాలని కోరుతూ జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.